చూడండి సార్ నా పేరు శివ మాది ఇట్లా ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర చిత్తపర్తి గ్రామం చూడండి సార్ నేను వచ్చాను ఏదో బతకాలని వచ్చాను ఇక్కడ చూస్తే చాలా కష్టంగా అయిపోయింది ఎడార్లు వేసేశారు నిన్న ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేశారు నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను దానికి ఎంబీసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది కాకపోతే కొంచెం ఇబ్బందులు అక్కడ చాలా కష్టపడ్డాను ఇక్కడికి ఆఫీస్ దగ్గరకు వచ్చాను సార్ వాళ్ళు తీసుకొచ్చారు కొంచెం కాబట్టి వాళ్ళు సాయం చేశారు నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి పడి ఇక్కడ సార్ అరసార్లు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము తినడానికి తిండి మంచి చెడ్డ అన్ని వాళ్ళే చూస్తున్నారు సార్ ఇక్కడ నుంచి ఇండియా పంపించేదాకా సార్ బాధ్యత అని చెప్పారు నీ మీద కనీసం ఏమీ ఇబ్బంది లేకుండా నీ క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్ అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళకి నమస్కారం సార్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను